Jagtial జిల్లా కేంద్రంలోని బీట్ బజార్లో BRS నుండి కాంగ్రెస్ పార్టీలకు MLC జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా MLC జీవన్ రెడ్డి మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీకి ఓటు ఎందుకు వేయాలి అని ఆయన ప్రశ్నించారు. దేశంలో క్రూడాయిల్ ధర తగ్గిన పెట్రోల్ రేటు తగ్గకుండా సామాన్య పేద ప్రజల పైన భారం వేస్తున్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అని అన్నారు. ప్రతి పేదవారి అకౌంట్లో వేస్తాన్న 15 లక్షల రూపాయలు ఎంతమంది అకౌంట్లో వేశారో అని ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఏం చేసింది, ఏం చేస్తున్నదని ఆలోచించి ఓటు వేయాలని అన్నారు. పని లేని వేళలో పని కల్పించాలని గొప్ప ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం NRGS పథకాన్ని అమలు చేస్తే ఈ ప్రభుత్వం దాన్ని నీరుగార్చే విధంగా చేస్తుందని అన్నారు. రాష్ట్రంలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీ పథకాలు పేద ప్రజలకు అందించడమే లక్ష్యంగా అమలు చేస్తుందని ఆయన గుర్తు చేశారు.
2 మాసాల నుండి ఉచిత బస్ సౌకర్యం కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఇప్పుడే ఒక గంట క్రితమే 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకొని, అలాగే ఉచిత సిలిండర్లు కూడా 500కి సిలిండర్ ఇచ్చే కార్యక్రమం, ఈ 11వ తేదీ నాడు గృహజ్యోతి కార్యక్రమం కూడా సొంత భూమి ఉన్న వాళ్ళకి 5 లక్షలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా లాంచింగ్ చేయబోతున్నారు ముఖ్యమంత్రి గారు. మరి ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి, ముఖ్యంగా రేపు అతి త్వరలోనే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మన ప్రియతమ నాయకులు నిజామాబాద్ పార్లమెంట్కి వెళ్ళి పోటీగా చేస్తున్నారు, మీ అందరికీ తెలిసింది. మనందరం కూడా పార్టీలకు వచ్చుడే కాదు, పార్టీలకు వచ్చి మీటింగ్లు పెట్టి టెంట్లు వేసి బందీలు చదివిస్తే కాదు, డబ్బులలో మనం ఓట్లు తిప్పినప్పుడే దానికి స్వార్థకమవుతుంది. కాబట్టి మనందరం కష్టపడి రేపు రాబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీని చూపించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం.
పునర్వైభవాన్ని మెజార్టీ యొక్క చూపించేటువంటి బాధ్యతను మేము అందరం తీసుకుంటామని చెప్పి మేము ఈ సభాముఖంగా వీళ్ళందరి సాక్షిగా మేము అందరం ఈ బాధ్యత తీసుకొని మిమ్మల్ని మనకు ఒక్కటే రెండు విషయాలు చెప్తాను. సారు రెండు మాట్లాడినారు. ఒక పార్లమెంటు సభ్యునిగా జీవన్ రెడ్డి గారంతా ప్రజా జీవితంలో ఉండి ఒక మన యొక్క సమస్యను తీర్చేటువంటి పార్లమెంట్ సభ్యుడు అంటే ఇలా ఉంటారు అనేటువంటి కొత్త నిర్వచనం ఇచ్చే వ్యక్తి జీవన్ రెడ్డి గారని చెప్పక తప్ప.
కార్యక్రమాలు, ప్రజా జీవితమే ప్రజా సంక్షేమమే తన జీవిత ధ్యేయంగా భావిస్తూ గత 4 దశాబ్దాలుగా మరి జీవనన్న గారి సేవలు మరవలేనటువంటి విషయం. మరి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల సంక్షేమం గురించి పాటుపడుతున్న విషయము, ప్రభుత్వం వచ్చిన కొన్ని రోజుల్లోనే అన్ని కార్యక్రమాలు తడవలు తడవలుగా మరి ఇప్పుడే గృహజ్యోతి కార్యక్రమం కూడా మనం ప్రారంభించుకుని వచ్చినాం. మరి ఈ కార్యక్రమాల పట్ల జీవనన్న అభివృద్ధి విధానాల పట్ల ఆకర్షితులైనటువంటి మన సోదరులందరూ కూడా పేరు పేరున స్వాగతం చెప్తూ, ముఖ్యంగా మీరు పిల్లలు, మేము పిల్లలప్పటికెళ్ళి ఒక
ఈరోజు బీట్ బజార్ అంటే కేవలం ఈ ప్రాంతానికనే కాకుండా ఒక విధంగా యావత్ Jagityal కి ఇది ఒక గుర్తింపు పొందినటువంటి ఒక ప్రాంతం అని చెప్పండి.
ఒకప్పుడు రైతాంగం ఏదైతుందో మన వ్యవసాయ ఉత్పత్తులు విక్రయించుకోవాలి, వరి ధాన్యమే కానీ, మొక్కజొన్న కానీ, పప్పు దినుసులే కానీ, పల్లె కానీ, ఏదైనా కానీ ఏదైతుందో వ్యవసాయ ఉత్పత్తులు విక్రయించుకోవడానికి మన ప్రధానమైనటువంటి ఒక మార్కెట్ కేంద్రం మరి మన వ్యవసాయ మార్కెట్. దాంతో ఏదైతుందో దీనికి బీట్ బజార్ అని చెప్పి పేరు వచ్చింది అని చెప్పండి. అటువంటి బీట్ బజార్లో ఏదైతుందో రైతు కుటుంబాలు చెందినటువంటి మిత్రులు, యువకులు, ఇటు వరద శ్రీనే కానీ ఇటు సమయంగా ఆహ్వానించదగ్గ పరిణామం చెప్పంటున్నా. మీ అందరినీ హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు కొత్త మోహన్ గారు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్, ప్రస్తుత ప్రదేశ్ కాంగ్రెస్ సభ్యులైనటువంటి గిరి నాగభూషణం గారు, రాష్ట్ర కాంగ్రెస్ కార్యదర్శి గారు. సరే, రాజకీయంగా ఏ పార్టీ కానీ వాళ్ళ పార్టీల గురించి మాట్లాడుకోవడం సహజమని చెప్పంటున్నాను. కానీ మనం ఆలోచన చేయాలి, మన దేశంలో ఏ రాజకీయ పార్టీ ప్రజాహితంగా సంబంధించే కానీ, రైతు కూలీలకు సంబంధించే కానీ, నిరుద్యోగ యువతకు సంబంధించే కానీ, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మహిళల ఆడబిడ్డల సంక్షేమానికి సంబంధించి పాటుపడగల రాజకీయ పార్టీ ఏదో మనం ఆలోచించాలి. మన కులానికి ఎవరమైనా కానీ మనం ఒక విధంగా అందరం కూడా వ్యవసాయంపై ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడి ఉంటాం. అందరికీ ఒక విధంగా వ్యవసాయం అనేది వృత్తి అనే కంటే అది ఒక ఇతివృత్తి అని చెప్పి అంటున్నా. అది వ్యవసాయం అనేది ఇవాళ దేశంలోనే అత్యధికంగా ఉత్పాదక రంగం వ్యవసాయం అని చెప్పండి. అటు వ్యవసాయ రంగానికి రక్షణ కల్పింప చేయబడే విధంగా మరి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏదైతుందో మన వ్యవసాయ ఉత్పత్తులకు మనం పెట్టే పెట్టుబడిని పరిగణన తీసుకొని ఆ పెట్టుబడికి అనుగుణంగా కనీస మద్దతు ధర కల్పిస్తేనే కానీ రైతాంగానికి ఒక అండ ఉండదు, రక్షణ ఉండదు అనే భావనతోని ఈ కనీస మద్దతు ధర చట్టాన్ని రూపొందింప చేయడం జరిగింది. Minimum support price. సాధారణంగా మిగతా ఉత్పత్తులు అన్నింటికి ఏముంటుంది? మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ ఉంటుంది. మీకు అందరూ తెలిసే అంటున్నా. బజార్లో పోతే ఏ వస్తువు పైదే కానీ దాన్ని ఎంఆర్పి అని ముద్రిస్తారు. ఎంఆర్పి అంటే ఏంటంటే మ్యాక్సిమం రిటైల్ ప్రైస్, ఇంతకంటే ఎక్కువ ధరకు అమ్మద్దు అని చెప్పారు. వ్యవసాయ ఉత్పత్తికి సంబంధించి మినిమం సపోర్ట్ ప్రైస్ అంటే ఇంతకంటే తక్కువ ఎవరు కొనద్దు, రైతుకు అండగా ఉండాలి అనే భావనతోని ఈ చట్టాన్ని రూపొందించారు. ఎవరు ఎన్ని సీట్లు గెలుస్తారు, ఎవరు అధికారానికి వస్తారో ప్రధానం కాదు. ఇవాళ నేను ఆశించిన పెద్ద పొందలేకపోయింది. మన శాసనసభ ఎన్నికల్లో నేను ఆశించిన పెద్ద పొందలేకపోయింది. కానీ ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో ఏదైతుందో ఇలా పేద ప్రజలకు అండగా నిలిచేటువంటి అవకాశం ఆ దేవుడు నాకు కల్పించింది. ఇక్కడ కేంద్రంలో మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఏదైతున్నదో ఇప్పుడు మీరు ఎంతవరకు అధికార తాపత్రయం తప్ప ఇక్కడ ప్రధాన రంగమైనటువంటి ఒక వ్యవసాయ రంగానికి అండగా నిలిచే విధంగా కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలి, మినిమం సపోర్ట్ ప్రైస్కు చట్టబద్ధత కల్పించాలి. చట్టబద్ధత కల్పింప చేయబడ్డప్పుడు మాత్రమే ఏదైతుందో అంతకు తక్కువ ధరకు ఎవరు కొనే అవకాశం ఉన్నది. ఆ ధర కల్పింప చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం భయపడుతుంది. 2 సంవత్సరాల క్రితం ఏదైతుందో దేశ రాజధాని ఒక సంవత్సర కాలం ఉద్యమం జరిగింది. సంయుక్త కిసాన్ మోర్చా, సంయుక్త కిసాన్ మోర్చా అంత సుదీర్ఘ పోరాటం జరిగింది. నా అనుభవం జూలే చెప్పంటున్నా. సంవత్సర కాలం పోరాటం చేసి ప్రభుత్వాన్ని స్పందింపజేస్తే కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో నేను పరిశీలింపజేసి ఈ కనీస మద్దతు ధరకు చట్టబద్ధ కల్పింపజేయడానికి నిర్ణయం తీసుకుంటానని పేర్కొన్నది. సంవత్సరం గడిచిపోయింది, రేపు ఎన్నికలు సమీపిస్తున్నాయి. మరి ఏమైంది ఆ కనీస మద్దతు ధర అని చెప్పంటే స్పందన లేదు. ఇప్పుడు అధికారానికి 3 నెలలు అయిందే, December 7, December, జనవరి, ఫిబ్రవరి. నిరుద్యోగులకి అయితే సంవత్సరం కాలంలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పినమే. తర్వాత సంవత్సరం లక్షిస్తా అని చెప్పాను. 4 ఏళ్ళకు 4 లక్షలు, ఇవి 2, 5 సంవత్సరాల కాలంలో 6 లక్షల మంది నిరుద్యోగ యువతకు ఏదైతుందో పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ ఇస్తామని చెప్పిన. పర్మనెంట్, కాంట్రాక్ట్ కాదు, అవుట్ సోర్సింగ్ కాదు. అదే గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఏదైతుందో ఆయన ధైర్యం జాలక ఆయన ఇంట్లో 4 నౌకర్లు కావాలి, ఆయనకు కావాలి, ఆయన కొడుకు కావాలి, ఆయన బిడ్డ కావాలి, ఆయన అల్లుని కావాలి, సడుగురు కొడుకు కావాలి. ఎంతమంది అయినరు? 5గురు అయినరు. ఇక నేను 4 అన్న నేను. ఆయన ఇంట్లో 5గురు నౌకరు కావాలి. కానీ గరీబోళ్ళు ఏ ఉపాధి లేక చదువుకొని ఇంటి మీద భారమెత్తులు కన్న తల్లి గుండె మీద కుంపడవుతున్నాయి. పొలని ఎవడిస్తలేడు. పొలం ఇయ్యాలంటే ఏం చూస్తారు? పొలాన్ని నౌకరు ఉన్నారు చూస్తారా? చూడరు. నౌకరులు పొలం ఇవ్వండి ఇస్తారు ఎవడన్నా? నేను 3 నెలల 30,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిండు. 3 నెలలు 30,000 మందికి. ఇవాళ 5,000 మందికి ఇస్తుండే. ఇలా 5,000 చిన్న ఇవాళ ఉద్యోగాలు ఇస్తుండే. రెసిడెన్షియల్ స్కూల్స్ ఏదైతున్నదో గురుకుల ఆశ్రమ పాఠశాలల్లో సెలక్షన్ ప్రాసెస్ పూర్తి చేసి ప్రకటించేసి అదేదైనా వివాదం పెట్టుంటే మరి Jagtial రూరల్ మార్కెట్ మండలం ఏదైతుందో బీసీ బిడ్డతో జెండా ఎగిరిపించిన చెప్పండి. మీరేం చేసిందో టీఆర్ఎస్ బలహీన వర్గాల కిడ్నాప్ చెప్పిన స్థానంలో అన్ని ఆలోచనల నుండి పరిజ్ఞానం ఉండి లేనోడు వేరే, లేనోడు తెలియనోడు ఏమని అనుకోవచ్చునే. ఆయనకు సన్నిహితులు అందరూ, ఆయన పట్టింపు లేకుండే కేవలం మాటలు కాదే చేతలు కావాలి, చేతలు కావాలి చెప్పంటున్నా. నేను మాట్లాడుతున్నా అంటే నేను మాట్లాడే ప్రతి మాట నేను కట్టుబడి, ప్రతి మాట కట్టుబడి చెప్పండి. ప్రభుత్వం అమలు చేసినప్పుడే సంక్షేమ కార్యక్రమం Jagtial పెద్ద పీట వేస్తా. నాకు ఏ పదవి ప్రధానం కాదు, అదృష్టం ఉంటే ఏదైనా వస్తుంది, ఆ గీత చక్కగా ఉంటే ఏదైనా వస్తుంది చెప్పంటున్నా. గీత కొంచెం వంకర అయితే జారిపోతుంది, మనం జారిపోయింది. గీత కొంచెం వంకర అయింది, జారిపోయింది, ఏం చేస్తాం దానికి? అంత మాత్రాన మనం బాధపడి ఇట్లా కూర్చుంటే అది పని చేయడానికి సంకల్పం కావాలి, చిత్తశుద్ధి కావాలి, కమిట్మెంట్ కావాలి. ఆ కమిట్మెంట్ ఉంటే ఏ పదవి హోదా ప్రధానం కాదు, మీకు ఆలోచన చేయాలి, సేవ చేయాలని సంకల్పం కావాలని చెప్పంటున్నా. నేను చెప్తున్నా, నాకు సేవ చేయాలని సంకల్పం ఉందని చెప్పంటున్నా. గ్రామీణ ప్రాంతాల నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మహిళలు, ఆడబిడ్డలు, మా నిరుద్యోగ యువత అని చెప్పంటున్నా. మీకు రాజ్యాంగం కల్పించే హక్కులు కల్పింపజేయబడే విధంగా నా జీవితకాలం ఎన్ని రోజులు బతుకునే సమస్య కాదు చెప్పంటున్నా. అందరూ అంటే ఒకడు అంటే ఈడు ఎన్ని రోజులు ఇక చాలదా చెప్పంటున్నా. అరే సత్యదాకా చేస్తాను, సత్యదాకా చేస్తాను, నాకే నౌకరు లేకుండా సత్యదాకా సేవ చేస్తాను. సరే, ఒకరి నా అదృష్టం ఎట్లుంటే అట్లయితే వద్ద సంతోషం. నేను ఏ నౌకరు వచ్చినా రాకున్నా, ఏ హోదా ఉన్నా లేకున్నా, నేను సత్యదాకా ఏదైతే నేను మనతో వండాను కానీ టెలిఫోన్ మాట్లాడిన పని చెప్తాను.